మూడుముళ్ల బంధం episode four nought eight. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆర్యన్ ప్రీతి దగ్గరికి వచ్చి వైష్ణవి నీకు ముందే తెలుసా అని షాక్గా అడుగుతాడు. ప్రీతి ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంటే వెంటనే ఆర్యన్ ప్రీతి చేతిని పట్టుకుని మాట్లాడేది నీతోనే ప్రీతి, నీకు వైష్ణవి ముందే తెలుసా అని అడుగుతాడు. మీ లైఫ్లో నా విషయంలో ఏదైనా మంచి చేశారంటే అది ఇదొకటి మాత్రమే, ఇంతవరకు మాత్రమే నేను మీతో చెప్పగలను అని కోపంగా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది ప్రీతి. అసలు ప్రీతి ఏం మాట్లాడిందో ఆర్యన్కి కొంచెం కూడా అర్థం కాదు. ఎలాగైనా ఈ విషయం గురించి వైష్ణవితో మాట్లాడదామని అనుకుంటాడు. కానీ వైష్ణవితో మాట్లాడితే తనకి ప్రీతికి మధ్య ఉన్న ఇష్యూ గురించి చెప్పాల్సి వస్తుందని మౌనంగా ఉండిపోతాడు ఆర్యన్. బయటికి వెళ్ళిన తర్వాత విక్రమ్ విరాజ్ వైపు చూసి ఫామ్ హౌస్కి వస్తున్నారా విరాజ్, లేక ఇంకేమైనా వర్క్ ఉందా అని అడగగానే లేదు విక్రమ్, మేము కూడా ఫామ్ హౌస్కి వస్తాము అని చెప్పగానే సరే అయితే విక్రమ్ వెళ్ళి కారు ఎక్కుతాడు. వైష్ణవి విరాజ్ వైపు చూసి వసుధార నాతో పాటు వస్తుందిలే విరాజ్, తనతో నేను కొంచెం సేపు మాట్లాడతాను అని అనగానే విరాజ్ ఒకసారి వసుధార వైపు చూస్తాడు. కానీ తను వెళ్ళను అన్నట్లుగా విరాజ్ వైపు చూడగానే లేదులే వైషు, నువ్వు వెళ్ళు, ఒకసారి నేను వస్తారా వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడి ఇంటికి వస్తాము, తను ఇంట్లో చెప్పకుండా వచ్చిందంట అని చెప్పగానే వైష్ణవి కోపంగా విరాజ్ వైపు చూసి ఇప్పుడే కదా ఫామ్ హౌస్కి వస్తాను అని చెప్పావు, ఇంతలోనే మాట మార్చేస్తున్నావు, ఎందుకు నన్ను ఇంతలా అని వసుధారని చూసి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి విక్రమ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. విరాజ్ వెంటనే కారెక్కి కూర్చుంటాడు. వసుధారకి వైష్ణవి ముందు ఎందుకంత కోపంగా రియాక్ట్ అయ్యిందో, తర్వాత ఎందుకు బాధపడిందో అర్థం కాదు. విరాజ్కి మనసులో ముళ్ళులా గుచ్చుతున్నట్లు అనిపిస్తున్నా కూడా తప్పదు వైషు, కొన్ని కొన్ని భరించక తప్పదు అని మనసులో భారంగా అనుకుంటూ ఇంకా బయటే ఉన్న వసుధార వైపు చూసి లోపలికి రావా అని కొంచెం కోపంగా అంటాడు. ఆలోచనలో ఉన్న వసుధార విరాజ్ పిలుపుకి వెంటనే కారెక్కి కూర్చుంటుంది. విక్రమ్ కారు స్టార్ట్ చేసి వైష్ణవి వైపు చూసి ఎందుకు వైషు, విరాజ్ నిన్ను దూరం పెడుతుంటే ప్రతిసారి వెళ్ళి ఎందుకలా ఏదో ఒకటి అంటూ ఉంటావు అని విక్రమ్ అంటుంటే ఏం చేయమంటావు నన్ను, అసలు ఎందుకు ఇలా ఉన్నాడో తెలుసుకోవాలి కదా, కనీసం కోపంలోనైనా తన మనసులో ఉన్న మాట బయటకు వస్తుందేమో అని ప్రయత్నిస్తున్నాను, చివరికి అది కూడా విఫలం అయ్యింది అని విండోలో నుండి బయటకు చూస్తూ ఉంటుంది.
వైషు, నిన్ను ఒక విషయం అడుగుతాను, చెప్తావా అని అనగానే చెప్పు విక్కీ అని వైష్ణవి అనగానే ప్రీతి పైన నీకు కోపం లేదా అని అడుగుతాడు. ఈ రోజు వరకు కోపం ఉండేది, కానీ ఇందాక తను చెప్పింది విన్న తర్వాత తను నా గురించి ఎంతలా బాధపడిందో తన కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తుంది అని వైష్ణవి అంటుంటే, నిజమే వైషు, మనం దూరం నుండి మనుషులని చూస్తాము కానీ అప్పుడు వాళ్ళ బిహేవియర్ మనకి చెడుగా అనిపించవచ్చు. కానీ ఎప్పుడైతే అదే మనిషితో మనం స్నేహం చేస్తామో ఆ మనిషిలోని మంచి చెడు రెండు మనకి తెలుస్తాయి. నువ్వు ఒకసారి ప్రీతిని చూసి తను చేసిన తప్పు వల్ల తన గురించి చెడుగా అనుకున్నావు. అలాగే ప్రీతి కూడా బాధపడింది, కానీ తను వెంటనే రియలైజ్ అయ్యి నీ దగ్గరికి వచ్చింది. కానీ అప్పటికే నువ్వు వైజాగ్కి వచ్చేసావు కదా అని అనగానే నీకెలా తెలుసు అన్నట్లు చూస్తుంది వైష్ణవి. నిన్ను ప్రీతి పైకి తీసుకువచ్చినప్పుడే నేను కూడా వెనకాల వచ్చాను. అప్పుడు ప్రీతి నీతో మాట్లాడిన మాటలు విన్నాను. తన మాటల్లో నిజం ఉంది. తను ఎంతో ప్రాణంగా ప్రేమించిన అబ్బాయి నీ వల్లే చనిపోయాడేమో అనుకుని తన ముందు అలా రియాక్ట్ అయింది. మళ్ళీ చూసావా, తను చనిపోయినా కూడా తన మాటకి విలువ ఇవ్వాలని వెనక్కు తిరిగి వచ్చేసింది. నిజంగా ప్రీతిది నిజమైన ప్రేమ. కానీ తను ఆర్యని ఎలా పెళ్లి చేసుకుందో అర్థం కావడం లేదు. అది కూడా పాప అని అంటుంటే, ఏమో విక్కీ, ఇప్పుడైతే తను చాలా హ్యాపీగా ఉంది కదా అని అంటుంది వైష్ణవి. లేదు వైషు, నువ్వలా అనుకుంటున్నావు. ప్రీతి హ్యాపీగా లేదు. తన ఫేస్లో స్పష్టంగా కనిపిస్తుంది బాధ, సంథింగ్ ఏదో జరిగింది అని మనసులో అనుకుని, సరే గాని ప్రీతి నీకు కాల్ చేస్తే వంశీ గురించి ఏమీ మాట్లాడకు అని అనగానే, అదేంటి అలా అంటావు, వంశీ అన్నయ్య బ్రతికే ఉన్నాడని చెబితే ప్రీతి హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని వైష్ణవి అంటుంటే, వైషు ఇప్పుడు తను వేరొకరి భార్య, అందులోనూ వంశీ లేడు అని అనుకుంటుంది. ఇప్పుడు నువ్వు వంశీ ఉన్నాడు అని చెప్పగానే తన లైఫ్లో డిస్టర్బెన్స్ రావచ్చు, ఇప్పుడు అవసరమా చెప్పు అని అనగానే వైష్ణవి ఆలోచనలు పడుతుంది. సరే కానీ ఇంతకీ మీ అన్నయ్యతో ఒక్కసారైనా మాట్లాడావా అని విక్రమ్ అంటుండే, ఎక్కడ విక్కి, విరాజ్ని ఎన్నిసార్లు అడిగినా నేను తనని నీ కళ్ళ ముందుకి తీసుకువస్తాను మాటిస్తున్నాను అని అంటున్నాడు తప్ప ఒక్కసారి కూడా అన్నయ్యతో మాట్లాడించడం లేదు అని బాధగా అంటుంది. రీజన్ లేకుండా విరాజ్ అలా చేయడు వైషు, కంగారు పడకు. తన మాట ఇచ్చాడంటే తప్పకుండా దానిని నిలబెట్టుకుంటాడు కదా అని అనగానే, నేను కూడా తనపై నమ్మకంతోనే విరాజ్ని ఇబ్బంది పెట్టలేకపోతున్నాను అని అనగానే విక్రమ్ ఆలోచనలో పడతాడు. ఎందుకు అసలు వైషు ని వంశీతో మాట్లాడకుండా చేస్తున్నాడు? తప్పకుండా ఏదో బలమైన కారణం ఉంది. అసలు వంశీ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడో, తను నార్మల్గా ఉంటే ఖచ్చితంగా వైష్ణవితో మాట్లాడించేవాడు. తను ఏమీ చెప్పడం లేదంటే ఏదో జరిగింది అని విక్రమ్ ఆలోచిస్తూ ఉంటాడు. వైష్ణవి కూడా ప్రీతి గురించి ఆలోచిస్తుంది. విక్కీ చెప్పింది కూడా నిజమే. ఇప్పుడు అన్నయ్య గురించి చెప్పి అనవసరంగా ప్రీతి లైఫ్లో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం ఎందుకు? ఆర్యన్ అన్నయ్య చాలా మంచివాడు. ఇప్పుడు ప్రీతి తనతో చాలా హ్యాపీగా ఉంది. అనవసరంగా అన్నయ్య గురించి చెప్పి తనని బాధ పెట్టడం ఎందుకు? ఒక వ్యక్తిని ప్రేమించి అతను దూరమైతే ఆ వ్యక్తిని చేరుకోలేకపోతే ఎంత నరకంగా ఉంటుందో ప్రతి మనిషికి తెలిసిందే కదా. ఇంక ఈ విషయం గురించి ప్రీతితో మాట్లాడకూడదు. తను ఫోన్ చేసినా నార్మల్గానే మాట్లాడాలి అని అనుకుంటుంది వైష్ణవి. విరాజ్ వసుధార ఇద్దరు కలిసి తమ ఫ్లాట్కి వెళ్తారు. అక్కడ పార్వతి గారితో కొంచెం సేపు మాట్లాడి వసుధారని ఈ ఫోర్ డేస్ జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పి, అలాగే పార్వతి గారి దగ్గర అక్కడ పనిచేసే ఒక లేడీని ఉంచి ఈ ఫోర్ డేస్ పార్వతి గారిని జాగ్రత్తగా చూసుకోమని చెప్తాడు విరాజ్. తర్వాత వసుధారని తీసుకుని విక్రమ్ ఫామ్ హౌస్కి చేరుకుంటాడు. విక్రమ్ కూడా వైష్ణవిని తీసుకుని ఫామ్ హౌస్కి చేరుకుంటాడు. అయితే షాపింగ్ మాల్ దగ్గరే సంతోష్ని అనూష వాళ్ళు వస్తున్నారని అక్కడి నుండి పంపించేస్తాడు. అందుకే సంతోష్ విక్రమ్ వాళ్ళతో ఉండడు. వైష్ణవి విక్రమ్ లోపలికి వచ్చేసరికి హాల్లో తమ ఫ్యామిలీ మెంబర్స్ అలాగే మరికొంతమంది రిలేటివ్స్ ఉంటారు. విక్రమ్ షాపింగ్ బ్యాగ్స్ని అక్కడున్న వర్కర్స్కి ఇచ్చి తమ రూమ్లో పెట్టమని చెప్పి ఇంకా చంద్రమోహన్ గారితో మాట్లాడుతూ ఉంటాడు. వైష్ణవి అనూష దగ్గరికి వెళ్ళి ఎప్పుడొచ్చారు వదిన అని అనగానే ఇందాకే వచ్చాం వైషు, ఎలా ఉన్నావు అని నవ్వుతూ అంటుంది అనూష. ఫైన్ అని సంజయ్ని కూడా పలకరిస్తుంది వైష్ణవి. అలా అందరూ కలిసి పెళ్లి పనుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. చంద్రమోహన్ గారు విక్రమ్తో రేపు మెహందీ ఫంక్షన్ ఉంది కదా విక్రమ్, అలాగే ఎల్లుండ సంగీత్ కూడా ఉంది, ఎంతవరకు వచ్చే ఏర్పాట్లు అని అనగానే అన్నీ కంప్లీట్ అయిపోయాయి డాడీ, మీరు టెన్షన్ పడకండి, ఎక్కడా ఎటువంటి పెండింగ్ లేకుండా అన్నీ మంచిగా జరుగుతాయి అని చెప్పగానే నీపై నాకు నమ్మకం ఉంది విక్రమ్, అందుకే నేను ఇంత ప్రశాంతంగా ఉన్నాను అని చెబుతారు చంద్రమోహన్ గారు.
విక్రమ్ తమ రిలేటివ్స్కి దగ్గరలోనే ఉన్న సూట్ రూమ్స్ బుక్ చేస్తాడు. విక్రమ్ ఫ్యామిలీ మెంబర్స్ అలాగే రిత్విక్ ఫ్యామిలీ మెంబర్స్ తప్ప మిగతా వాళ్ళందరూ హోటల్ రూమ్స్కి వెళ్ళిపోతారు. సావిత్రి గారు విక్రమ్ దగ్గరికి వచ్చి, రేపు ఈవినింగ్ మెహందీ ఫంక్షన్ ఉంది కదా విక్కీ అని అనగానే, ఆల్రెడీ మెహందీ డిజైనర్ ఆర్టిస్టులు రెడీగా ఉన్నారు అత్తయ్య, మీరు కంగారు పడకండి అని చెప్పగానే ఓకే విక్రమ్ అని సావిత్రి గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత మిగతా అందరూ ఎవరి పనుల వాళ్ళు బిజీ అయిపోతారు. వైష్ణవి విక్రమ్ దగ్గరికి వచ్చి, విక్కీ వసుధార ఇప్పుడు ఎక్కడ ఉంటుంది? ప్రియా దగ్గర ఉంటుంది అనుకుంటే వాళ్ళ పేరెంట్స్ రావడం వలన ప్రియా రూమ్ కూడా ఖాళీ లేదు. ఇప్పుడు వసుధార ఎక్కడుంటుంది అని అడుగుతుంటే దానికి ఎందుకంత వరి అవుతున్న వైష్ణవి, నేను సంతోష్ ఒక రూమ్లో ఉంటాము, నువ్వు వస్తారా మన రూమ్లో ఉండండి అని చెప్పగానే సరే అయితే తను వచ్చిన తర్వాత మాట్లాడతాను అని అంటుంది. మరి వసుధార వైష్ణవితో ఉండడానికి ఒప్పుకుంటుందా? వసుధార ఎక్కడ ఉంటే కరెక్ట్గా ఉంటుందో మీరే చెప్పండి ఫ్రెండ్స్. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.